మున్సిపల్ కార్పొరేషన్ నలభై ఒక డివిజన్ ఇది భగత్ నగర్ కట్టారాంపూర్ ఏరియాలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మా శ్రీమతి రేణుక గారు పోటీ చేస్తున్నారు. మా కార్యకర్తలకు bandi sanjay గారు మాకు ఈ అవకాశం ఇవ్వడం చాలా మాకు అదృష్టం. ఎందుకంటే మేము ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేస్తున్నాం, వారి పార్టీ జెండా మోస్తున్నాం. మేము గతంలో కూడా పోటీ చేశాము. కానీ ఈ మన కేంద్ర ప్రభుత్వ నిధులు ఇక్కడ కరీంనగర్లో దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో స్మార్ట్ సిటీ వర్క్స్ అనేది విరివిగా ఇక్కడ టోటల్గా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వ నిధులతో సంజయ్ గారి ఆధ్వర్యంలో ఈ నిధులు వచ్చాయి. ఇక్కడ అభివృద్ధి అనేది చాలా శరవేగంగా గత ఐదేళ్లలో అభివృద్ధి అనేది కరీంనగర్ ప్రజలు చూశారు. ప్రజలు కూడా అందరు కూడా ఇప్పుడు bjpకి ఓటు వేయాలనే వారు కృతనిశ్చయంతో డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు కరీంనగర్పై మన ఈ కాషాయ జెండా ఎగరడానికి సిద్ధంగా ఉంది. దీనిలో మా భగత్ నగర్ నలభై ఒకటి డివిజన్ ప్రాంత ప్రజలు కూడా ఇందులో భాగస్వామ్యం అవుతున్నారు. వారు కూడా స్వచ్ఛందంగా వచ్చి మా బాజ భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి మద్దతు పలుకుతూ ఈ యొక్క మేము చేసిన అభివృద్ధి కానీ, మేము చేసిన ధర్మ పోరాటాలు కానీ వారు మద్దతు తెలుపుతూ వారు మాకు స్వచ్ఛందంగా వారు సహాయ సహకారాలు అంది అందిస్తున్నందుకు వారందరికీ కూడా చేతులు చేతులెత్తి నమస్కరిస్తున్నాము. ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాలు ఇదే ఇదే విధంగా కొనసాగిస్తూ మరి మేము అనుకున్నట్టు విజయం సాధించినాక కూడా ప్రజల్లో మమేకమై ప్రజలకు అన్ని విధాలుగా తోడుండి ఈ యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళి ఈ డివిజన్ను అభివృద్ధి చేయడమే కాకుండా మన కరీంనగర్ కార్పొరేషన్పై కాషాయ జెండా ఎగిరి మన కరీంనగర్ను కరీంనగర్లో అనేక అసాంఘిక శక్తులను ప్రార ప్రారదోలి మన కరీంనగర్ను కరీంనగర్ను ఒక సురక్షితమైన కరీంనగర్గా మరియు అభివృద్ధివంతమైన కరీంనగర్గా తీర్చిదిద్దడానికి మేమందరం bjp కార్యకర్తలం నాయకులందరూ కూడా కంకణబద్దులై ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్ను విజయవంతంగా ఎదుర్కొంటున్నాం. మేమందరం కూడా ఖచ్చితంగా గెలిచి కార్పొరేషన్పై కాషాయ జెండా ఎగరేస్తామని మేమందరం కూడా తెలియజేస్తున్నాం. మాకు ప్రజల మద్దతు అధికంగా ప్రజల మద్దతు కూడా వారు అనేక విధాలుగా తోడ్పాటు పడుతున్నారు. ఖచ్చితంగా ఈసారి bjpకి అందరూ కూడా నిశ్చయమైపోయారు. ఓటు bjpకి ఓటు మాత్రం వేయాలని కరీంనగర్ పట్టణంలో అందరూ కూడా వే వేయాలని వారు ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నారు. ఈ యొక్క మన ఇంకొక మూడు రోజులు నాలుగు మూడు రోజుల సమయం ఉంది ఎలక్షన్కి, మూడు నాలుగు రోజులు. ఇప్పటికి కూడా మేము ప్రచారం, ఇంటింట ప్రచారం కూడా చాలా ప్రొద్దు నుండి సాయంత్రం వరకు అన్ని గడప గడపకు ప్రచారం చేస్తున్నాము. అన్ అందరూ కూడా మాకు ఆశీర్వదిస్తున్నారు. ఈ యొక్క ప్రజల తోడ్పాటుతో మేము ఈ bjp జెండా మా డివిజన్లో మరియు కార్పొరేషన్లో bjp జెండా ఎగరవేస్తామని తెలియజేస్తున్నాం.
ప్రజలందరికీ నమస్కారము.
నా పేరు వేనంక రేణుక. నేను నలభై ఒకటో డివిజన్ భారత జనతా పార్టీ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం కూడా నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరూ bjp పార్టీకి ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రజలందరి సహకారంతో మేము ముందుకెళ్తున్నాము. అదేవిధంగా కార్పొరేషన్పై కూడా కాషాయ జెండా ఎగరవేస్తామని కోరుకుంటున్నాము. ప్రజలందరి ఆశీర్వాదం కూడా సపో ఆశీర్వాదం కూడా ఉండాలని కోరుకుంటున్నాం.